సాధారణంగా ఒక మనిషికి ఎప్పుడు భయం వేస్తుంది? అబద్ధం చెప్పినప్పుడు, నిజంలో నిజాయితీ లేనప్పుడు, పక్కవాడిని దారుణంగా మోసం చేసినప్పుడు, అవినీతితో ఆక్రోశంతో రగిలిపోయి ఇష్టారీతిగా తప్పులు చేసుకుంటూ పోయినప్పుడు. ఇవి జరిగినప్పుడే మనిషి గుండెల్లో దడ అనేది వస్తుంది. ఎలా బయటపడాలి అన్న ఆలోచన వస్తుంది. ఏం చెయ్యాలో తెలియక తప్పుల మీద తప్పులు చేస్తూ ముందుకు పోతూనే ఉంటారు. అలా ముందుకు వెళ్ళినప్పుడు మొత్తం తన అసలు దొంగ బుద్ధి అంతా కూడా ప్రజానికం ముందు బట్టబయలవుతూనే ఉంటుంది. గమనిస్తూనే ఉంటారు అంతా కూడా. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చోవాలి, ఎలాగైనా ఏదైనా చేసి అనుకున్న andhra pradesh ముఖ్యమంత్రి chandrababuకు కాస్త కాలం కలిసొచ్చి కూటమితో జతగట్టి అల్టిమేట్గా అనుకున్నది సాధించారు. నిజంగా ఆ ఏజ్లో తాను అన్వేషించిన ఆ దారికి, ఆ కాలం ఇచ్చిన తీర్పుకు chandrababuకు సల్యూట్ కొట్టాల్సిందే. ఎలా గెలిచామన్నది కాదు, గెలిచామా లేదా అన్నదే చాలామంది చూస్తారు సమాజంలో. ఎస్, గెలవడం అయితే గెలిచారు, కానీ దాని వెనకాలే అసలు చిక్కు గట్టిగా ఉంది. అనుకున్నది సాధించారని అనుకోవాలా, లేదంటే ఆ అనుకున్నది సాధించడానికి చెప్పిన హామీలను అమలు చేయకుండా గుండెల్లో ఇప్పుడు దడబెట్టుకొని తిరిగితే ఏం లాభం అనే చర్చ కూడా ఇప్పుడు బలపడుతుంది. గడుస్తున్న కాలమే దానికి సమాధానంగా అందరి నోట వినబడుతున్న ప్రశ్న. అవును, ఆకాశమే హద్దుగా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టి వాగ్దానాలను ఏ రేంజ్లో ప్రజాక్షేత్రంలో పెట్టారో ఊహించుకుంటేనే ఇప్పుడు నవ్వుకోవాల్సిన పరిస్థితి. ఇదిస్తాం, అదిస్తాం, అధికారం వస్తే చాలు మీకు మంచి రోజులు వచ్చినట్టే, బాబుగారు అధికారంలోకి వస్తే మళ్ళీ పాత రోజులే అంటూ ఊదరగొట్టారు ఎన్నికల ప్రచార వేదికల్లో. కట్ చేస్తే 2 నెలలు పూర్తయి గడిచిపోయింది. జనం స్వయంగా చూశారు. కేవలం ఆంధ్ర రాష్ట్రంలో హింసకాండ, విధ్వంసకాండకు ఏపీ చిరునామాగా మారింది. ఇదేనా పాలన? ఇదేనా ఎలా ఉండాలో చూపిస్తాను అని చెప్పిన దానికి సందేశమా? రాష్ట్రంలో ఎక్కడికక్కడ పర్యటనకు వెళ్ళినా తాను ఏమి చేసేది చెప్పకుండా గతంలో ప్రభుత్వం ఇలా చేసింది, గతంలో ప్రభుత్వం అలా చేసింది అంటూ chandrababu విమర్శలు గుప్పించడమే సమయం పెట్టుకొని పోతున్నారు. గత 5 ఏళ్లలో రాష్ట్రం ఏదో నాశనమైపోయింది అన్నట్టుగా ప్రచారం చేస్తున్నారే తప్ప తాము ఇచ్చిన హామీలు ఏ రకంగా అమలు చేస్తాము అన్నది మాత్రం చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. చరిత్రలో ఎన్నడూ చూడని నష్టాలను గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం చూసిందని ఆయన చెబుతున్నారు. అదెలాగో చెప్పే ప్రయత్నం చేయరు. విధ్వంసం అంటే jagan తాను ఇచ్చిన హామీలను నెరవేర్చడమా? రాష్ట్రంలో 4 కొత్త ఓడరేపులు, 9 షిప్పింగ్ హార్బర్లు, 17 కొత్త మెడికల్ కాలేజీలు తేవడం, 3.5 లక్షల కోట్ల రూపాయలు విలువైన పరిశ్రమలకు శ్రీకారం చుట్టడం వంటివి రాష్ట్రానికి నష్టం కలిగించాయా? వీటి గురించి ప్రస్తావించి ఏ రకంగా jagan టైంలో రాష్ట్రానికి నష్టం జరిగిందో వివరిస్తే బహుశా ప్రజలకు అర్థమై ఉంటుంది. అలా కాకుండా లేనిపోని పిచ్చి ఆరోపణలు చేస్తే జనానికి ఏం ఉపయోగం చెప్పండి? ఒకవైపు చాలా హామీలు ఇచ్చాము, కానీ ఖజానా ఖాళీగా ఉందని chandrababuే స్వయంగా చెబుతున్నాడు. ఇది ప్రజలను మోసం చేయడం కాదా?
ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే మాత్రం సుర్రున బాబుగారికి మండుతుంది. ఎన్నికల్లో హామీల ప్రకటనలు చేస్తున్నప్పుడు కానీ, ప్రజలకు ఇవిస్తాం అవిస్తామని చెబుతున్నప్పుడు కానీ తెలియదా ఖజానాలో ఎంతుందని? సరే, నీతో జతకట్టిన ఆవేశంతో రగిలిపోయే pawankalyan కంటే రాజకీయం కొత్త, అధికారంలో ఎప్పుడూ రాలేదు, తనకు గవర్నెన్స్ ఎలా ఉంటుంది, అధికారం బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుంది అనేది తనకు తెలియదు, పక్కన పెడదాం తనను కాసేపు. chandrababu అంటేనే 40 ఏళ్ళ ఇండస్ట్రీ పూర్తిగా నాశనం అయిపోయింది, 5 ఏళ్లలో పైకి లేపుతానని చెప్పి నువ్వు మరి ఇప్పుడు ఎందుకు తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నావు? ఈ అప్పులు నీ కాలంలో నీకు తెలియని కాదు, నువ్వు చెయ్యంది కాదు. గడిచిన 2014 నుంచి 2019 దాకా అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నది నువ్వే. కేవలం 5 ఏళ్ళే jagan అధికారంలో ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు అధికారంలో ఉన్నది నువ్వే. మరి నీకు తెలియని అప్ప, నీకు తెలియని రాజకీయమా, నీకు తెలియని మెస్మరైజ్ తనమా? అంటే కేవలం ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ మోసం చేసేదానికి ఇది యూజ్ చేస్తున్నారన్నది చిన్న పిల్లాడిని అడిగినా చెప్పేస్తారు ఇట్టే. ఋషికొండలో ప్రభుత్వ భవనాన్ని నిర్మిస్తే తప్పంట. మా అమరావతి పేరుతో అవసరం ఉన్నా అవసరం లేకపోయినా భారీ టవర్ల నిర్మాణం ఎందుకు చేపడుతున్నారో చెప్పరు. ఆయన చేస్తే అభివృద్ధి, ఎదుటివారు చేస్తే విలాసం అన్నమాట. ఒకవేళ jagan ఇచ్చిన హామీలు అమలు వల్ల రాష్ట్రం నాశనమైపోతుందని, విధ్వంసమైందని chandrababu చెప్పదలిచారా? నిజంగా chandrababu అది చెప్పాలి అనుకుంటే అది కరెక్ట్ అయితే తాను ఏకంగా jagan కంటే 3 రెట్లు అధికంగా హామీలు ఇచ్చారు కదా, అప్పుడు ఇంకెంత విధ్వంసం అవుతుంది? తానిచ్చిన సూపర్ 6 ఏ రకంగా అమలు చేసేది చెబితే chandrababu శభాష్ అని అనవచ్చు. కానీ jagan చేసింది మాత్రం తప్పు, jagan కన్నా ఎక్కువిస్తానని చెప్పిన నా మాటే సత్యం, నేను మాత్రం గొప్పవాడిని, మంచి చేసేదానికే పుట్టేవాడిని అంటే నిజంగా ఏ రకంగా ఇదంతా ఆలోచన చేయాలి ప్రజలారా. రైతులకు ఇవ్వాల్సిన 20,000 రూపాయల భరోసా ఇచ్చి ఉంటే ఇది పాలన అంటే జనం ఒప్పుకోవచ్చు. తల్లికి వందనం పేరుతో విద్యార్థులకు చెల్లించాల్సిన 15,000 రూపాయలను ఈ ఏడాది ఎగవేయకుండా ఉంటే అది కదా పాలన అని అనవచ్చు. నిరుద్యోగ భృతి 3,000 రూపాయల సంగతి ఏమైంది అంటే సమాధానము లేదు. వాలంటీర్లకు 10,000 రూపాయల గౌరవ వేతనం ఇవ్వండి సార్ అంటే డబ్బులు లేవంటున్నారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక వాగ్దానాలను తన అనుభవంతో అమలు చేసి చూపిస్తున్నాను అని చెప్పే ప్రయత్నం చేశారే తప్ప పాలన ప్రారంభమయ్యేసరికి మాత్రం వీటన్నిటికీ పంగనాగాలు తొక్కుతూ ఇచ్చే పరిస్థితి లేదు అని, డబ్బులు లేవు అంటూ, పైగా వీటన్నిటినీ జగన్పై jagan దుష్ప్రచారం చేస్తున్నాడు, jagan నాశనం చేశాడు అంటూ ఆయనపై నెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. నువ్వు అధికారంలోకి వచ్చావు, నువ్వెందుకు హామీలు ఇచ్చావు, ఎందుకు ఆ ఇచ్చిన హామీలను అమలు చేసే పరిస్థితి లేదంటున్నావు అంటే నువ్వు చెప్పినవన్నీ డొల్లా మాటలా అని ప్రజలు ఇప్పుడు కంగు తింటున్నారు.
ఏ రకంగా ఇవన్నీ సత్యదూరమైన మాటలు, మంచి మాటలు అని అనుకోవాలి చెప్పాలి. chandrababu ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజులకే ఈనాడు అధినేత రామోజీరావు గారు చనిపోయారు. తనకు 12 కోట్ల ఖర్చు పెట్టిన వైన్యం గురించి ఏమి చెబుతారు chandrababu గారు అంటున్నారు కొందరైతే. 2014-19 మధ్య ఈనాడు, ఆంధ్రజ్యోతి మీడియాలకు ఎన్ని వందల కోట్లు ఖర్చు చేసింది, సాక్షి మీడియాకు ఎంత మొత్తం ఇచ్చింది పోల్చి చెప్పి ఉంటే chandrababu కొంతలో కొంత నిజాయితీపరుడని అనేవాళ్ళమేమో. ఆంధ్రజ్యోతి మీడియాకు అర్హత లేకపోయినా వందల కోట్లు చెల్లించాల్సిన వైన్యంపై అప్పట్లో తీవ్ర విమర్శలు కూడా వచ్చినాయి. అయినా chandrababu నాయుడు ప్రస్తుతం సాక్షి మీడియాపై బురద జల్లుతున్నారే తప్ప తాను ఏ రకంగా సంపద సృష్టిస్తానో చెప్పడం లేదు. మరోవైపు ఆర్థికంగా స్థితిమంతులైన ప్రతి ఒక్కరూ 25 మందిని వృద్ధుల్లోకి తెచ్చేందుకు సహకరిస్తే సమాజంలో పేదరికం అనేది లేకుండా పోతుందని కొత్త డైరీ తెస్తున్నాడు chandrababu. ఇదంతా కాదయ్యా, నువ్వు ఇచ్చిన హామీలను అమలు చేసే పరిస్థితి ఎందుకు లేదు అంటే మాత్రం chandrababu గుండెల్లో దడ పుడుతుంది. ఎందుకు chandrababu గుండెల్లో ఈ దడ? ఎందుకు డబ్బు లేదు, ఖజానా లేదు అని పదే పదే చెబుతున్నాడంటే దాని అర్థం ఏంటి? ప్రజలు సహకరించాలి. మేము టైం టు టైం ఏమీ ఇవ్వం, మేము టైం టు టైం పథకాలు ఇచ్చే పరిస్థితి లేదు, ఇచ్చింది తీసుకోండి, రెచ్చిపోతే మాత్రం మేము యాక్షన్ గట్టిగా ఉంటుంది. ప్రజానికం ఎక్కడికక్కడ రెచ్చిపోకుండా chandrababu పక్కా ప్లాన్లతోనే కుట్రలకు తెరలేపుతున్నారు, దాడులను ప్రోత్సహిస్తున్నారు, నోరు తెరిచిన వాడిని రక్తం చిందిస్తున్నారు. ఈ రకంగా భయపెడుతూ, ఈ రకంగా భయభ్రాంతులకు గురి చేస్తూ, నోరు తెరిచే పరిస్థితే లేకుండా జాగ్రత్త పడుతూ ఇచ్చింది తీసుకోండి, నేను చెప్పేది చేయడానికి కాదు, నేను కేవలం అధికారంలోకి రావడానికే ఇవన్నీ చెప్పాను అని chandrababu బహుశా డైరెక్ట్ ఒప్పుకుంటే బాగుంటుంది. అధికారంలోకి వచ్చిన తొలి తొలి రోజుల్లోనే chandrababu ఈ రకంగా డబ్బులు లేవు, ఖజానాలో ఏమీ లేదు, హామీలు ఎన్నో ఇచ్చాము, చూస్తే భయమేస్తుంది, ఇవన్నీ మాటలు చెబుతూ అదేదో ఈ పొద్దే ఆయన ముఖ్యమంత్రిగా మొదటిసారి అయినట్టుగా, అదేదో అసలు అవగాహనే తనకు లేనట్టుగా, అదేదో తనకు ఏమీ తెలియదు ఇప్పుడే వచ్చి ఆర్థిక లెక్కలు పేజీలు పేజీలు చదువుతున్నట్టుగా ఇవన్నీ కూడా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. 40 ఏళ్ల రాజకీయ చరిత్ర అని చెబుతున్న chandrababuకు తెలియదా andhra pradesh అకౌంట్లో ఎంతున్నాయో, ఎంత ఖర్చు అవుతున్నాయో, అందాజగా ఇచ్చిన హామీలు ఏ రకంగా మనకు ఖర్చు అవుతున్నాయో తెలియకుండానే హామీలు అమలుకు ప్రకటించారా? ఇవన్నీ కూడా అన్నీ తెలిసే చేశారు. అధికారంలోకి వస్తామో రామో అనుకొని అడ్డంగా ప్రకటనలు చేశారు. తీరా అధికారంలోకి వచ్చి ఆశ్చర్యంగా వాళ్ళే వాళ్ళే ఏ స్థాయిలో గెలిచామన్నది వాళ్ళే ఆశ్చర్యకరంగా చూస్తున్నారంటేనే ఇక్కడ అర్థమవుతుంది వాళ్ళ గెలుపు వెనకాల ఎన్ని కుట్రలు జరిగాయి అన్నది. జరగాల్సిన నష్టం జరిగింది, ప్రజలు కోరుకున్న ప్రభుత్వం అల్టిమేట్గా రాలేదు. కానీ జగన్తో జనాలు, జనాలతో jagan మాత్రం ఉన్నారు, ఉంటున్నారు, ముందుకెళ్తున్నారు. ఇందుకే chandrababu గుండెల్లో దడ మొదలైంది, ముందుకెళ్తుంది. ఇవన్నిటికీ కారణం ఒక్కటే, దొంగ హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి పైకి వచ్చాం కాబట్టే కదా. ఇందుకే కదా భయం, ఇందుకే కదా బరువు అనిపిస్తుంది. నీతి కాడా నిజాయితీ కాడా ఇలాంటి భయాలు ఉండవయ్యా. నీతిగా నిజాయితీగా మాట్లాడినప్పుడు ఎవరు కూడా వెనకడుగు వేయరయ్యా. కానీ ఇలా హామీలు తప్పటడుగులు వేసి ఇచ్చినప్పుడు ఏం చేయాలో తెలియనప్పుడు దాన్ని మళ్లించేందుకు జరిపే కుట్రలో భాగంగానే chandrababu డైలాగులు, అడుగులు. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి.